హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అలానే ఈరోజు మనం మునక్కాయ టమోటా కర్రీ చేసుకుందామండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఒకసారి వీడియో ఒకసారి స్కిప్ చేయకుండా ఎక్కడ ట్రై చేయండి. ముందుగా మునక్కాయలు కట్ చేసుకొని నీట్గా పక్కన పెట్టుకున్నాను. తర్వాత టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కళాయి తీసుకొని ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత మనం ముందుగా హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా కొంచెం యాడ్ చేసుకోండి. కలర్ చేంజ్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా చేంజ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతుండగా మనం కొంచెం పసుపు కూడా దాంట్లో యాడ్ చేసుకోవటం వల్ల ఏంటంటే తాలింపులో కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అలానే ముందుగా కట్ చేసుకున్న టమాటాస్ కూడా యాడ్ చేసుకోండి. టమాటాలు బాగా మగ్గటానికి ఒకసారి కలిపేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి అనమాట. తొందరగా మగ్గిపోతాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రోటీ, చపాతీ, దోశ టిఫిన్లోకి చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎంతైతే తింటారో అంత సాల్ట్ మాత్రమే యాడ్ చేసుకోండి. ఉండగా మూత పెట్టేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దాంట్లో ఉన్న వాటర్ మొత్తం మనకి పైకి వస్తాయి. తర్వాత మనం ముక్కలు కూడా, మునక్కాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ముందుగా వేసేస్తే చిదిరిపోతాయి. అందుకని కొంచెం టమాటా మగ్గిన తర్వాత నేను యాడ్ చేసుకుంటున్నాను. ఒక పీస్ అయితే కట్ చేయకుండా వచ్చేసింది, చూసుకోలేదు, పర్లేదు మగ్గిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. అలా ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టేస్తే వా దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పైకి వస్తుంది. అల్లం పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. అలా ఒకసారి కదుపుకోండి. కదుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి మగ్గించండి. అలా మగ్గుతూ ఉండగా ఆయిల్ మొత్తం కొంచెం కొంచెంగా పైకి వస్తుంది. మన మునక్కాయ కూడా మునిగి మగ్గిపోతుంది అనమాట. అలా మగ్గుతూ ఉండగా దాంట్లో కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. మీరు ఎంతైతే స్పైసీ తినగలుగుతారో అంత స్పైసీని యాడ్ చేసుకోండి. టమాటా కాబట్టి కొంచెం పులుపు ఉంటుంది, అందుకే కొంచెం స్పైసీ ఎక్కువగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోనే. ఒకసారి నా వీడియోస్ కూడా లాంగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా మగ్గుతూ ఉండగా ఒకసారి మనం కొత్తిమీర ఉంటే కొత్తిమీర, పుదీనా ఉంది నా దగ్గర, పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని ఆయిల్ మొత్తం ఫ్రై అయ్యి మా పైకి వచ్చిన దాకా మగ్గించుకుంటే అంతేనండి. మనకి ఎంతో సింపుల్గా అయిపోయే టమోటా ములక్క ఏమీ అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, కమెంట్ చేయండి నాకు మీకు ఎలా వచ్చిందో, మీకేమనిపించిందో వీడియో గురించి తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ చేసి కమెంట్ మాత్రం తప్ప మర్చిపోకండి, ఓకేనా? నేనైతే కరివేపాకు లాస్ట్లో యాడ్ చేసుకున్నా. Thank you so much. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.